Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. గత కొన్ని సంవత్సరాల నుండి, కొన్ని అంటే మరీ కొన్ని కాదండి, దాదాపు చెప్పాలంటే టూ థౌజండ్ ఇయర్ నుండి ప్రపంచవ్యాప్తంగా చాలా రకాల మరణాలు సంభవిస్తున్నాయి ఆరోగ్యపరంగా. ఒకప్పుడు మనుషులండి, అంటే తాతల కాలం అని చెప్పుకుంటాం కదా, వాళ్ళ టైంలో ఒక్కొక్కరు యావరేజ్గా ఎనభై ఏండ్ల పైచిలుకు బతికే వాళ్ళండి. మరి ఇప్పుడు ఎలా ఉందంటే మన ఆయు ప్రమాణం వచ్చేసి, అంటే ఆయుష్ వచ్చేసి దగ్గర దగ్గర అరవై ఏండ్లకు దగ్గరకు వచ్చిందండి. ఇంకా ఇప్పుడు ప్రస్తుత కాలంలో చిన్న చిన్న ఏజ్లోనే మరణాలు అనేవి సంభవిస్తున్నాయి. మరి చాలా మరణాలకి, మరి ఈ ఆయు ప్రమాణాలు తగ్గడానికి రీజన్ ఏంటా అని వెతికితే సైంటిస్టులు తెలియజేసింది ఏంటంటే బ్యాలెన్స్డ్ డైట్ అనేది మెయింటైన్ చేయకపోవడం కూడా ఒక కారణంగా తెలుస్తుందండి. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో చాలామంది, కొంతమంది లేక తినలేకపోతుంటే, కొంతమంది ఉండి కూడా బ్యాలెన్స్డ్ డైట్ని మెయింటైన్ చేయట్లేదండి. మరి ఇంతకీ బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏంటి? తెలుగులో దీన్నే సమతుల్య ఆహారము అంటారండి. అంటే మనం తినే ఆహారంలో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో పాటు చిరుధాన్యాలను కూడా తినడం వల్ల మనకు మన శరీరానికి కావలసినటువంటి అన్ని రకాల ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ అందుతాయండి. మరి రియల్గా మన బాడీకి కావలసినన్ని విటమిన్లు, ప్రోటీన్లు, మినరల్స్ ఇప్పుడు అందుతున్నాయంటే లేదు. ఆ డిఫిషియన్సీల వల్లనే మనము రకరకాల జబ్బుల బారిన పడి మనము అనారోగ్య సమస్యలను తెచ్చుకుంటున్నాం ఇప్పుడు. అందుకే ఇటు డాక్టర్లైనా ఇటు శాస్త్రవేత్తలైనా ఒక్కటే సజెషన్ చేస్తున్నారండి, అదే సమతుల్య ఆహారానికి మనము ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి. మరి సమతుల్య ఆహారానికి ప్రాధాన్యతని ఇద్దాము అని నేను నా ఛానల్ త్రూ వ్యూవర్స్కు తెలియజేస్తున్నాను. ఇక నేను అరే ఇంత చెప్తున్నా మరి నేను ఫాలో అవుతున్నానని కూడా మీకు డౌట్ రావచ్చు. రియల్గా చెప్తున్నాను కదండి, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో నేను కూడా ఈ రెండు వేల సంవత్సరం అని ఎందుకు చెప్పానంటే, ఈ రెండు వేల సంవత్సరం నుండి నేను కూడా అంతేనండి. ఈ సమతుల్య ఆహారము కొంత గాడి తప్పింది అనుకోవాలి. అందుకే కదండి ఏదో ప్రాబ్లం అనేది వస్తూనే ఉంది. సరే, జెన్యున్గా వచ్చే ప్రాబ్లం పక్కన పెట్టేస్తే కొన్ని మనం తెచ్చుకుంటున్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా. సరే, ఉన్నంతలోనైనా మనకున్నంతలోనైనా మనం సమతుల్య ఆహారాన్ని, బ్యాలెన్స్డ్ డైట్ని మెయింటైన్ చేద్దాం. చాలా రకాల అనారోగ్య సమస్యల నుండి బయటపడదాం.
మరి మీరు నేను చెప్పిన దాన్ని ఫాలో అవుతారని నేను ఆశిస్తున్నాను. నేను కూడా నా ట్రై లెవెల్ బెస్ట్ నేను కూడా నేను కూడా ఫాలో అవుతానండి. మరి మీరు కూడా మీరు ఉన్నంతలో మీరు ఫాలో అవుతారని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో మీకు నేను వీడియోలను అప్లోడ్ చేస్తుంటానండి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దినేష్ గంగసాని.